Hi welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, డేరియన్ గ్యాప్ అనే ఒక రూట్ గురించి ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది సార్. అంటే అక్రమ వలసలన్నీ కూడా ఈ రూట్ గుండానే మన దేశం నుండి వేరే దేశానికి, అమెరికా దేశానికి వెళ్ళడానికి ఇదే రూట్ ని ఉపయోగిస్తారని కూడా చెప్తున్నారు. అయితే ఈ రూట్ అంతా చాలా ప్రమాదకరమైనది, చాలా డేంజరస్ అని కూడా చాలా మంది ఆ వలస వెళ్ళిన వాళ్ళు చెప్తూ ఉన్నారు సార్. మరి ఇప్పుడు ఆ రూట్ ఏంటి, అక్కడ ఎందుకు అంత డేంజరస్, మరి దీని గురించి మీరేం చెప్తారు?
మొన్న 104 మందిని ఇండియాకి వాళ్ళ అమెరికన్ C-7 American జెట్లో తీసుకొచ్చారు. ఒక్కొక్క క్యాండిడేట్కి 4,500 నుంచి 5,000 వరకు డాలర్ల వరకు అవుతుంది. అంటే దాదాపు 4 లక్షలు ఒక వ్యక్తికి ఖర్చు అవుతుంది. అంత ఖర్చు పెట్టి ఎందుకు అమెరికా వివిధ దేశాలకు పంపిస్తుంది అన్న ఒక చర్చ బయలుదేరింది. ఎందుకంటే ప్రధాన కారణం ఏంటంటే ఒక గుణపాఠం చెప్పాలి వీళ్ళకి, వలసలో మళ్ళీ ఇట్లా రాకుండా ఉండాలంటే పబ్లిక్గా వాళ్ళకి బేడీలేసి వాళ్ళని అవమానకరంగా ట్రీట్ చేసి తీసుకెళ్ళి డంప్లాగా ఒక సరుకుల్ని మేకలను గొర్రెలను డంప్ చేసినట్టుగా వాళ్ళని చేస్తే మళ్ళీ ఇంక మీద రారు అనేది. రెండోది, ఈ ఖర్చు పెట్టడం తప్పేం లేదు, వీళ్ళుంటే ఇంకా ఎక్కువ ఖర్చు అమెరికాకు అవుతుంది. అక్కడ ఉంటే వీళ్ళు రేపు పొద్దున అక్కడ హెల్త్ బెనిఫిట్స్ కావచ్చు, హాస్పిటల్ కావచ్చు, రకరకాల సర్వీసెస్ వీళ్ళకి ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళ వల్ల అక్కడ ఉద్యోగాలు దెబ్బతింటుంది. రెండోది, వీళ్ళని అక్కడ క్యాంపుల్లో పెట్టి అక్కడ భోజనాలు పెట్టి వాళ్ళకి సెక్యూరిటీ ఇవన్నీ కావాలి. ఈ ఖర్చుతో పోలిస్తే ఈ 4,000 5,000 డాలర్లు పెద్ద విషయం కాదనేది అమెరికా భావిస్తుందని చెప్తున్నారు. ఇప్పుడు ఏమైందంటే ఈ 104 మందిని మన నేషనల్ మీడియా, ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా గుజరాత్, పంజాబ్, హర్యానా, చండీగఢ్ ఈ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు కాబట్టి అక్కడ నేషనల్ మీడియా వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు మీరు ఎందుకు వెళ్ళారు, ఎలా వెళ్ళారు ఇవన్నీ అడుగుతుంది. దాంట్లోంచి కొన్ని స్టోరీస్ వచ్చాయి. అది ప్రధానంగా ఏంటంటే వీళ్ళందరూ కూడా అక్రమంగా వెళ్ళారు. అక్రమ వలసల్లో కూడా రెండు రకాలు ఉంటారు. ఒకటి డాక్యుమెంట్స్తో వెళ్తారు, అంటే వీసాలతో వెళ్తారు. అది H-1B visa కావచ్చు, లేకపోతే స్టూడెంట్ వీసా కావచ్చు, టూరిస్ట్ వీసా కావచ్చు. ఇలాంటి వీసాల ద్వారా వెళ్ళి ఆ వీసాలు గడువు అయిపోయినాక కూడా అక్కడే ఉండిపోతారు. ఇలా ఇదొక బ్యాచ్ అనమాట. రెండవ రకం ఏంటంటే అసలు ఈ వీసాలు ఉండవు, వీళ్ళకి ఏముండవు, డాక్యుమెంట్స్ ఉండవు, వీళ్ళు దొంగగా బార్డర్లోకి ప్రవేశిస్తారు. ఇప్పుడు మనకి 104 మందిని తీసుకొచ్చారు కదా, వీళ్ళు ఇలాగా దొంగగా ప్రవేశించిన బ్యాచ్ అనమాట. ఇలాగ దొంగగా ప్రవేశించిన బ్యాచ్ని కొంతమందిని పట్టుకుంటారు అమెరికా. ఆ బార్డర్లోకి ఎంటర్ కాగానే అక్కడ ఐస్ అనే డిపార్ట్మెంట్ ఉంటారు, అట్లాగే ఎన్ఫోర్స్మెంట్, బార్డర్ సెక్యూరిటీ, ఈ ఫోర్సెస్ ఉంటాయి. వాళ్ళు పట్టుకొని వాళ్ళందరినీ ఒక జైల్లో పెడతారు. కాకపోతే దాన్ని జైలు అని పిలవరు, క్యాంప్ అని పిలుస్తారు, కానీ జైల్లాగా ఉంటుందని నిన్న హర్యానా అబ్బాయి ఒక అబ్బాయి చెప్తున్నాడు. సో ఈ క్యాంపులో 400 మందిని 500 మందిని పెట్టేస్తారనమాట. అలాంటి వాళ్ళనే ఇప్పుడు ఫస్ట్ ఫేజ్లో మనకి ఇండియాకి పంపిస్తున్నారు. సో ఇండియన్స్ కూడా చాలామంది అమెరికాని సపోర్ట్ చేస్తూ పోస్టులు పెడుతున్నారు. మంచిదే కదా, వాళ్ళు క్రిమినల్స్ కదా, క్రిమినల్స్ బేడీ లేకుండా ఏం చేస్తారు, మన ఇండియాలో వేయట్లేదా, మన ఇండియాలో క్రిమినల్ ప్రూవ్ కాకముందే బేడీలు వేస్తున్నారు. ఆ మధ్య తెలంగాణలో కూడా రైతులకి వేశారు. ఇవన్నీ మామూలు. ఇప్పుడు నేను అరెస్ట్ అయినప్పుడు కూడా నాకు పెద్ద పెద్ద గొలుసులు వేసి ముగ్గురు పట్టుకుపోయేవాళ్ళు రోడ్లో. ఎందుకంటే నిజానికి అది రాజ్యాంగ వ్యతిరేకం, కానీ అవి మన ఇండియాలో చేస్తున్నప్పుడు అమెరికా చేస్తే తప్పేంటని ఆర్గ్యుమెంట్ కూడా చేస్తున్నారు. అందులో కూడా లాజిక్ కూడా ఉంది. సో ఏదేమైనా అలా చేస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు ఏంటంటే అసలు వీళ్ళు ఎలా వెళ్ళారు, ఆ రూట్ ఏంటి, ఆ రూట్ ఎంత భయంకరమా అన్న చర్చలు వస్తుంది. నిన్న హర్యానా అబ్బాయి ఒక మాట చెప్పాడు. అతను ఏంటంటే డేరియన్ గ్యాప్ అనే ఒక అడవి గుండా మేము వెళ్ళాలి, అది వచ్చి కొలంబియా నుంచి, పనామా నుంచి కొలంబియా మధ్యలో ఉంటుంది, ఆ రూట్లో మేము వెళ్ళాలి, అక్కడ అతి భయంకరంగా ఉంటుందని కొన్ని విషయాలు చెప్పాడు. దాని తర్వాత అందరూ కూడా ఈ డేరియన్ గ్యాప్ మీద పడ్డారు, అంత భయంకరం ఆ రూట్ అని. నేను కూడా దాని మీద పడ్డాను. పడితే దాంట్లో వీడియోలు చూస్తే అతి భయంకరంగా ఉంది. లేటెస్ట్గా సిఎన్ఎన్ విలేకరి అక్కడికి వెళ్ళాడు. అక్కడ ఏంటంటే ఆ డేరియన్ గ్యాప్ అనేది దాదాపు 97 కిలోమీటర్ల పొడవు ఉంటుంది. అడవిలో వెళ్ళాలి, అక్కడేమి రోడ్డు కానీ ఏమి ఉండదు, ఆ అడవి గుండా వెళ్ళాలి. ఈ సిఎన్ఎన్ విలేకరి ఏం చేస్తాడంటే తన టీముని తీసుకుని వెళ్ళాడు. అయితే వెళ్ళాలంటే అక్కడ గ్యాంగ్స్ పర్మిషన్, కార్టెల్స్ అంటారు వాటిని, లాటిన్ అమెరికాలో గ్యాంగ్స్ని కార్టెల్స్ అని పిలుస్తారు. ఈ కార్టెల్స్ పర్మిషన్ తీసుకొని వెళ్ళాలన్నమాట. వీళ్ళు కూడా సిఎన్ఎన్ వాళ్ళు పర్మిషన్ అడిగారు, వాళ్ళు కూడా ఇచ్చారు, చూపించండి ఇంకా మాకు పబ్లిసిటీ వస్తుంది అన్నట్టుగా. సో వీళ్ళు వెళ్ళి మొత్తం వీళ్ళు కూడా నడిచారు. వీళ్ళైతే 7 రోజులు నడిచారు ఈ సిఎన్ఎన్ టీము. ఈ 7 రోజుల్లో ఏమేమి జరిగింది అనేది 24 అవర్స్ కెమెరాతో షూట్ చేసుకుంటా వెళ్ళారు మొత్తం బ్యాచ్. అది చూస్తే హృదయ విదారకంగా అసలు ఒళ్ళు జలధరిచ్చేట్టుగా ఉంది ఆ వీడియోలు. అట్లాంటివి నేను 4-5 వీడియోలు చూశాను. అట్లాగే ovanews.comలో కూడా డీటెయిల్గా పెట్టారు ఇవన్నీ. బేసిక్గా ఏంటంటే మన వాళ్ళు లాటిన్ అమెరికా గుండా వెళ్తారనమాట. అంటే లాటిన్ అమెరికా గుండా అంటే పనామా, కోస్టారికా, ఎల్ సాల్వడారు, గాతుమాలో ఇట్లా వెళ్ళి మెక్సికో గుండా, మెక్సికో బార్డర్ ఎక్కువ ఉంటుంది అనమాట అమెరికాకి మెక్సికో బార్డర్, మెక్సికో బార్డర్ ద్వారా అమెరికాలోకి ఎంటర్ అయ్యేది. ఇది మెథడ్ అనమాట. ఎందుకంటే ఈ దేశాలకన్నిటికీ మనకి వీసా ఈజీగా దొరికిపోతుంది లాటిన్ అమెరికా దేశాలకి. అక్కడికి పోవడం ఈజీ. అక్కడికి పోయినాక ఏజెంట్లు ఉంటారు, కార్టెల్సే ఇవన్నీ కండక్ట్ చేస్తుంటాయి. ఈ ఏజెంట్లు ఏం చేస్తారంటే వీళ్ళ దగ్గర 15 నుంచి 40 లక్షల వరకు డబ్బులు కలెక్ట్ చేసి ఆ డబ్బులు అంటే ఎక్కువగా అక్కడ మియామి అలాంటి ప్లేసులకి వీళ్ళు వెళ్తుంటారు. అక్కడ వీళ్ళ దగ్గర డబ్బులు కలెక్ట్ చేసి వీళ్ళకి ఒక నెంబరింగ్ ఇస్తారు, ప్రతి మనిషికి ఒక నెంబర్ ఇస్తారు. ఆ నెంబరు తర్వాత వీళ్ళని బస్సుల్లో ఆ బార్డర్కి అడవిలో దగ్గరికి చేరుస్తారు. అక్కడ నుంచి అడవిలో వీళ్ళు కాలి మార్గాన వెళ్ళాలి. ఇట్లా కొంతమంది బ్యాచ్ల్ని పెట్టి ఒక్కొక్క బ్యాచ్ ఒక టైమింగ్ అవన్నీ ఇస్తారు. ఫ్రైడే ఎంతమంది వెళ్ళాలి, ఈ నెంబర్ నుంచి ఈ నెంబర్ వరకు ఫ్రైడే వెళ్ళాలంటే ఆ నెంబర్ వరకు అంటే ఒక 5,000 మందో 10,000 మందో ఒక బ్యాచ్ అలా వెళ్తారు, బ్యాచ్లు బ్యాచ్లుగా. ఈ బ్యాచ్లకి అక్కడక్కడ కార్టెల్కి సంబంధించిన వాళ్ళు ఉంటారన్నమాట. ఈ వెళ్ళేటప్పుడు అక్కడ ఏముందంటే అడవి అనేది దట్టంగా ఉంది. వీడియోస్ నేను చూశాను కదా, చాలా ఘోరంగా ఉంది, బురద ఉంది. నిజానికి అది డ్రై సీజన్ అంట, డ్రై సీజన్లోనే అంత బురద ఉంది, షూలు వేసుకుని వెళ్ళలేం. అక్కడక్కడ కాలువల్లో దిగి ఇంత లోతు, నడుము లోతు, ఇంకా పైకి కూడా వస్తున్నాయి నీళ్ళ, ఆ నీళ్ళల్లో వెళ్ళాలి. కొన్ని చోట్లయితే దారి ఎలా ఉందంటే స్టీప్గా దారం పట్టుకొని వెళ్ళాలి, కొద్దిగా కాలు జారిన కింద పడిపోతే మళ్ళీ లేవలేం, అలాంటి పరిస్థితి ఉంది. సో తర్వాత అత్యంత విషపూరిత పాములు ఉన్నాయి, ఆ పాములు కాటేసినా కూడా ఇంక లైఫ్ లేదు. వీటన్నిటికంటే ఘోరం ఏంటంటే అక్కడ రకరకాల గ్యాంగ్స్ ఆపరేట్ అవుతుంటాయి. సో ఏ గ్యాంగ్ నిన్ను అటాక్ చేస్తుందో తెలియదు. అటాక్ చేసినప్పుడు వీళ్ళు ఒక్కొక్కసారి వాళ్ళు చంపేస్తారు, ఒక్కొక్కసారి మన దగ్గర ఉన్న వస్తువులను అంతా లాక్కుపోతారు. రెండవది ఏంటంటే మన విమెన్ని రేపులు చేయడం కూడా అక్కడ కామన్. అందుకనే వీళ్ళు కార్టెల్స్ పంపించేటప్పుడే ఉమెన్కి కండోమ్స్ కూడా ఇచ్చి పంపిస్తున్నారంట. ఒకవేళ వాళ్ళు రేప్ చేస్తామంటే వాళ్ళని రేపు వద్దురా బాబు, నేనే వాలంటరీగా పడుకుంటానని చెప్పండి, కండోమ్ వేసుకోమని మాత్రం వాళ్ళని రిక్వెస్ట్ చేయండి, లేదంటే వాళ్ళు ఫోర్స్గా రేప్ చేసి ఒక్కోసారి చంపినా చంపుతారు. అందుకని మీ కండోములు కూడా తీసుకెళ్ళండి అని కండోములు కూడా ఇస్తున్నారు. అంటే మన ఉమెన్ అంత కష్టాలు పడి ఒకవేళ రేపు చేస్తానంటే కూడా కండోములు తీసుకొని వాళ్ళకి ఒప్పుకొని పోతే పోయిందిలే అనుకున్నట్టుగా బిహేవ్ చేయాల్సిన పరిస్థితి ఉంది. సో అవి తీసుకెళ్తున్నారు. మూడవది ఏంటంటే మన చిల్డ్రన్ని కూడా చాలామంది తీసుకెళ్తారు. ఈ చిల్డ్రన్ని ఒక్కొక్కసారి ఒక అతను చెప్తున్నాడు ఆ వీడియోలో, చిల్డ్రన్ని మీ ఫ్రెండ్కి కూడా అప్పగించకండి ఇక్కడ, ఎందుకంటే వీళ్ళు అమ్మేస్తారు, హ్యూమన్ ట్రాఫికింగ్ జరుగుతుంది ఇక్కడ. సో దీనికోసం ఇక్కడ గ్యాంగ్స్ కూడా ఉంటాయి, చిల్డ్రన్ని మీ దగ్గరే పెట్టుకోండి, ఒక నిమిషం కూడా వాళ్ళని పక్కన వదలకండి అనేది కూడా చెప్తున్నారు అనమాట. సో చాలామంది పిల్లలు ఉన్నారు. అయితే ఎక్కువగా మన దేశం కంటే కూడా వేరే దేశాల నుంచి, ముఖ్యంగా వెనిజులా, హైతీ, ఈక్వడారు ఇలాంటి దేశాల నుంచి, అట్లాగే బంగ్లాదేశ్, పాకిస్తాను, ఇండియా, ఈ దేశాల నుంచి ఈ రూట్లో వెళ్తున్నారు. ఈ డేరియన్ గ్యాప్ అనే రూటు ఇది ఓవరాల్గా 97 కిలోమీటర్లు ఉంది. కానీ నువ్వు వెళ్ళే ప్రాంతాన్ని బట్టి నీ డేస్, నెంబర్ ఆఫ్ డేస్ అంటే మినిమం 7 రోజులు అయితే పడుతుంది, మ్యాక్సిమం 15 డేస్ కూడా ట్రావెల్ చేయాలి. అక్కడక్కడ మధ్యలో ఇదేంటంటే నలిగిపోయింది రూటు, వేల లక్షల మంది కదా. ఫర్ ఎగ్జాంపుల్ 2023లో 3 లక్షల మంది, 5 లక్షల మంది వెళ్ళారు. 24లో 3 లక్షల మంది ఈ రూట్లో వెళ్ళారు. మనోళ్లే కాదు, అందరు అన్ని దేశాల వాళ్ళు కలిపి. ఈవెన్ అక్కడ ఇటాలియన్, ఫ్రెంచ్ వీళ్ళు కూడా ఉన్నారు కొంత పేదలు. అట్లాగే ఈ లాటిన్ అమెరికా దేశాల్లో చాలా దేశాల్లో ఏంటంటే వైలెన్స్ ఎక్కువగా ఉంటుంది అనమాట. ఒక అమ్మాయి చెప్తుంది, టీనేజ్ అమ్మాయి, యూనివర్సిటీలో చదువుతున్నాను నేను వెనిజులాలో, మా యూనివర్సిటీలో అల్లర్లు వైలెన్స్ ఎక్కువై నా రూమ్మేట్ చంపేశారు, అందుకని నేను దీంట్లోకి వచ్చి పారిపోతున్నానని చెప్తుంది. అలాగే ఒక్కొక్కరు ఒక్కొక్క కథనాలు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా చాలా ఆశగా మా నాన్న అక్కడికి తీసుకెళ్ళి మాకు స్విమ్మింగ్ పూల్ కట్టిస్తానన్నాడు ఇలాంటివి చెప్తున్నారు చిన్న చిన్న పిల్లలు. ఒక బాబు అయితే చాలా సివియర్ దగ్గుతున్నాడు, విపరీతమైన జ్వరం వచ్చేసింది. కానీ అతను ఇట్లా చిన్న ఇది వేసుకొని అతన్ని వాళ్ళ నాన్న అతను మోసుకొని ఆ పిల్లవాడిని వెళ్తున్నాడు అనమాట. సో ఇలాగా రకరకాల ఘోరాలు మనకు అక్కడ కనబడతాయి. రెండోది, దారి పొడుగున పుర్రెలు ఉన్నాయి, ఎక్కువగా అస్థిపంజరాలు పుర్రెలు ఉన్నాయి. అంటే అక్కడ ఏదన్నా మనకి పాము కొరికినా లేకపోతే ఆరోగ్యం బాగాలేకుండా అయిపోయినా అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళని బాగలేని వాళ్ళని ఎవరు మోసుకుపోయే పరిస్థితి, బంధువులు ఏమి ఉండరు కదా, వాళ్ళు ఎవరు అంటే వీళ్ళకందరికీ కామన్గా ఉండేది అమెరికన్ డ్రీమ్. ఒక డ్రీమ్ కోసం వివిధ దేశాల నుంచి అక్కడికి వెళ్ళి వీళ్ళందరినీ కామన్గా కట్టుపడేసేది అమెరికన్ డ్రీమ్. దీన్నే గ్రీడ్ అని కూడా కొంతమంది మనోళ్ళు విమర్శిస్తున్నారు. కానీ చాలామంది అక్కడ ఉన్న వాళ్ళు బతకలేక వెళ్తున్న వాళ్ళే ఎక్కువ మంది కనబడుతున్నారు. కాకపోతే ఇండియన్స్కి ఆ పరిస్థితి ఉందా అనేది విమర్శ కూడా వస్తుంది. ఇండియన్స్ ఇక్కడ బతకలేనంత దరిద్రంలో లేరు కదా, ఏదో ఒక పని చేసుకుని బతకచ్చు కదా, వీళ్ళు డాలర్లు సంపాదించాలని ఒక దురాశతో వెళ్తున్నారన్న విమర్శలు కూడా ఉంది. ఏదేమైనా అక్రమంగా ఇలాగ పోవడం మాత్రం కరెక్ట్ కాదు. దానివల్ల అంటే మోరలా లీగల్ అనేది పక్కన పెడితే ఇటువంటి హింసని, ఇటువంటి బాధలను ఎదుర్కోవాలి. అక్కడ చూస్తే చాలామంది, ఒకతను మాత్రం ఒక 5-6 మంది కలిసి తీసుకెళ్తున్నారు పైన, ఇక అతనికి ఏదో హెల్త్ బాగాలేకపోతే. అంటే డబ్బులు ఉంటే అక్కడ కొంత సర్వీసెస్ కూడా దొరుకుతుంది. ఎందుకంటే సంవత్సరానికి 3 లక్షల మంది పోతున్నారంటే వాళ్ళకి బ్రెడ్ అమ్మడం, వాళ్ళకి ఇంకేవో సర్వీసులు అమ్మడం, వాళ్ళకి హెల్ప్ చేయడం అనే బ్యాచ్లు అక్కడ తయారయ్యారు లోకల్గా. వాళ్ళు డబ్బులు తీసుకొని వీళ్ళకి దాటించడాలు ఇట్లాంటివి వాళ్ళు చేస్తున్నారు. దారాలు కట్టి దాటించడం ఇట్లాంటి పనులు లోకల్గా ఉండే వాళ్ళు, ట్రైబల్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అవన్నీ కొట్టిన పిండి, వాళ్ళ లైఫే అది కాబట్టి వాళ్ళు అవన్నీ చేస్తున్నారు అనమాట. సో అలాగా ఏదేమైనా ఆ రూట్ అయితే డేంజర్. ఇప్పుడు పనామా కూడా ఈ రూట్ని నేను క్లోజ్ చేస్తామని ప్రకటించింది. ఎందుకంటే అమెరికా పనామా మీద కూడా ప్రెజర్ చేస్తుంది. ఇప్పుడు ఇంకా కష్టమవుతుంది ఈ రూట్లన్నింటినీ ఇప్పుడు లాటిన్ అమెరికన్ దేశాలు కూడా క్లోజ్ చేయాలి. అయితే ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రజల్ని మనం నిందించకూడదు, పోయేవాళ్ళని. ఇండియా ఏం చేస్తుంది? ఇండియా ఇటువంటి దొంగ ఏజెంట్లు పంపిస్తూ ఉంటే ఇండియా ఎందుకు సీరియస్గా చేయలేదు? రెండోది, లాటిన్ అమెరికన్ ప్రభుత్వాలు ఎందుకు దీన్ని కర్బ్ చేయలేదు అంటే వాళ్ళకి ఇన్కమ్ అవసరం. ఇక్కడ కూడా ఇండియాలో ఏంటంటే నిరుద్యోగం దాదాపు 15% ఉంది, అందరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, పోయేవాళ్ళు పోనీ అని ఇండియా కూడా ఎంకరేజ్ చేస్తుంది. రెండోది అమెరికా ఇప్పుడు వచ్చి ట్రంప్ నీతులు ఏవో మాట్లాడుతున్నాడు, వీళ్ళని ఏలియన్స్ క్రిమినల్స్ అంటున్నాడు. మరి 1,13,00,000 ఉంటే ఇన్ని రోజులు మీరు ఎందుకు అలో చేశారు? ఫస్ట్లోనే వీళ్ళని ఆపుంటే ఇంతమంది రారు కదా. అలో చేశారు ఎందుకంటే వాళ్ళకి అవసరం, చీప్ లేబర్ అమెరికాకు అవసరం. ఒక $10కి ఒక షాప్లో పనిచేస్తాడు గంటకు $10కి. అదే అమెరికన్ అయితే 30 నుంచి $50 ఇవ్వాలి, వాళ్ళకి ఇన్సూరెన్స్ రూల్స్ ఇవన్నీ ఉంటాయి. మన వాళ్ళు అయితే ఎక్కువ కష్టాలు చేస్తారు. సో అందుకనే వాళ్ళకి చీప్ లేబర్ కావాలి కాబట్టి దీనంతా అలో చేశారు వాళ్ళు. ఇప్పుడు వచ్చి సడన్గా అతను పొలిటికల్ దీంట్లో నుంచి నిర్ణయాలు తీసుకొని పిచ్చిగా బిహేవ్ చేస్తుంటే దీనివల్ల అందరూ కూడా సఫర్ అవుతున్నారు. దీన్ని ఇప్పుడు మన మోడీ 13వ తేదీ ఆయన కలుస్తున్నాడు ట్రంప్ని. ఈ విషయాలన్నీ కూడా మోడీ చర్చించే అవకాశం ఉంది. సో ఎందుకంటే ఇంతకంటే పెద్ద